నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత వల్లభనేని వంశీని 3 రోజుల పాటు సిఐడి కోర్టుకు అనుమతించింది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయం మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్, వల్లభనేని వంశీని సిఐడి కోర్టుకు 3 రోజులు అనుమతించింది సార్. అసలు తర్వాత ఆయనకి బెయిల్ వస్తుందా రాదా, దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ఇప్పుడు వల్లభనేని వంశీకి అతను చంద్రబాబు నాయుడు గారిని నిన్న మొన్న ట్రోలింగ్ ఏంటంటే, వల్లభనేని వంశీ తలకు రంగు కట్టేసుకుని మెయింటైన్ చేసేవాడు. ఇది వరకు కొంచెం నున్నగా కనపడేవాడు. అంటే అప్పుడే టెంక కట్టిన మామిడికాయలాగా నిగనగలాడుతూ ఉండేవాడు. బూడిద సరిసిన మామిడికాయలు ఉంటాయి కదా, మామిడికాయ సీజన్ ఇప్పుడు తెలుస్తుంది మీకు. కొంచెం నిగనగలాడుతూ కనపడేవాడు. ఇది ఎట్లా ఇన్నేళ్ళు వచ్చినా బాగానే ఉన్నాడు, కూర దోసకాయలాగా భలే ఉన్నాడు అనుకునేవాడు నేను. అయితే నిన్న అతను బయట తీస్తే బూడిద గుమ్మడికాయలాగా ఉంది. తెల్ల జుట్లే ఎవరైనా అంతే. ఇప్పుడు మేమన్నా రంగు వేసుకోలేదు అనుకో, బూడిద గుమ్మడి అక్కడక్కడ తెల్ల తెల్లగా కనపడేది, నూగు పట్టిన బూడిద గుమ్మడికాయలాగా ఉంటుంది బుర్రకాయ, అలా కనపడుతున్నాడు. ఇప్పుడు అతను ట్రోల్ చేస్తున్నారు. ఎందుకు ట్రోల్ చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారిని ముసలోడు, ముక్కోడు, అలాగే అలాగా అని చెప్పేసి మాట్లాడేవాడు. అలా మాట్లాడిన వాళ్ళు ఎవరో కూడా చంద్రబాబు నాయుడు గారితో పాటు 10 అడుగులు వేయలేరు. ఇది పక్కన పెడితే అతనికి కస్టడీకి ఇచ్చారు. డెఫినెట్గా విచారణ చేస్తారు. మ్యాన్ హ్యాండ్లింగ్ ఏమి ఉండదులే, ఇప్పటికే సగం చచ్చున్నాడు, కూర్చో అంటారు. ఇలాంటివి అంటే అనొచ్చు. చెప్పకపోతే అతను అబద్ధం తెలియదు, ఏమో గుర్తులేదు, ఇలాంటి మాటలు మాట్లాడితే అలా స్క్రీన్ తొలగించి ఎదురుకుండా అసలు విషయం చెప్పిన చూపిస్తారు.
అవును.
వాళ్ళు ఏం మాట్లాడారో చెప్తారు. ఇలాగ మొత్తం మీద బొమ్మలు ఆగుతారు. ఇక అతని జీవితమే సగం విరక్తి వచ్చి ఉంటుంది. ఇప్పుడు మిగతా సగం కూడా ఇలాగా ఇంకా ఈ టూర్ అవ్వలేదు ఇంకానే. అన్ని క్షేత్రాలంటే అన్ని స్టేషన్లు తిరగాల్సిందే, అన్ని కోర్టులు తొక్కాల్సిందే అతను. వాళ్ళు చేసిన పాపం నడమంత్రపు సిరి, అనుకోకుండా వచ్చిన అధికారం, అవకాశం, సాగినంతకాలం తనంతటి వాళ్ళు లేడనుకోవడం, పొగరు, మదం, ఎవనన్నా ఎంత మాటైనా అనేయచ్చు మనం. ఇలాగా ఒక రకంగా అహం బ్రహ్మస్మి అన్నట్టు బతికాడు. ఇవాళ జ్ఞానోదయం అవుతుంది. కాలం అనేటువంటిది ఉంటుంది. కాలం వేసే కాటు చాలా భయంకరంగా ఉంటుంది. టైం బాబు టైం అంటారు చూసావా, అదే కాలం మనకి రివర్స్ అయినప్పుడు కర్ర పామే గరిచేస్తుంది అంటారు. అంత దారుణంగా ఉంటుంది పరిస్థితి. ఇతను కూడా ఏం ఆలోచించుకోవాలంటే, ఇతను చూసి ఇప్పుడు ఏం నేర్చుకోవాలంటే ఎవడన్నా సరే సంపద అయినా అధికారం అయినా, సిరి సంపద అధికారం ఏదైనా సరే నేను అనేక సార్లు చెప్పాను, మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. ఎవడైనా ఔత్సాహికులైన రాజకీయ నాయకులు కానీ, లేకపోతే చాలా సంపద ధనవంతులు కానీ, లేకపోతే మంచి ఉన్నత స్థానంలో ఉన్నవాళ్ళు కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సిరితా వచ్చిన వచ్చును సలలితముగా నారికేళ సలిలము భంగిన్, సిరితా పోయిన పోవును కరిమింగిన వెలగపండు చందము. అంటే దాని అర్థం ఏంటంటే, సంపద కానీ, అధికారం కానీ, హోదా కానీ, ఉన్నత స్థాయి కానీ ఏదైనా సరే మనకు తెలియకుండానే కొబ్బరికాయలో కొబ్బరి నీళ్ళు ఎలా వస్తాయో, నారికేళ సలిలము అంటే కొబ్బరి నీళ్ళు, నారికేళ అంటే కొబ్బరికాయ, ఆ కొబ్బరి బొండంలో నీళ్ళు ఎలా వస్తాయో తెలియకుండా వచ్చేస్తాయి. అంతా మూసేసి ఉంటుంది, కానీ లోపల నీళ్ళు ఉంటాయి కదా, అది మనకు తెలియదు. ఆ కాయతో పాటు పెరుగుతూనే నీరు వచ్చేస్తుంది. పోయేటప్పుడు కూడా వెలకపండు ఉంటుంది. కర్రీ అంటే ఏనుగు, కర్రీ మింగిన వెలగపండు చందం అంటే ఒక వెలగపండు ఉందనుకోండి, ఏనుగు అది కొట్టుకుని మళ్ళాగే స్పూన్ వేసి తింది కదా, పడక్కన నోట్లో పడేసుకుంటుంది, పొద్దున్నే వదిలేస్తుంది. కాయ కాయలాగా ఉంటుంది, లోపల గుంజి మాయమైపోద్ది. అలాగే మన సిరి కానీ, సంపద కానీ, అధికారం కానీ, హోదా కానీ, సంపద ఏదైనా సరే మనకు తెలియకుండానే వస్తుంది. కొబ్బరికాయలో నీళ్ళు వచ్చినట్టుగా పోయేటప్పుడు కూడా మనకు తెలియకుండానే ఎలకపండులో గుంజి మాయమైపోయినట్టు మాయమైపోద్ది అని చెప్పడం దాని అర్థం. అంటే వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఆలోచించి ఒక నీతి సూత్రం శతకం రూపంలో మనకు అందించారు. దాన్ని అందులో మనం పాటించలేకపోయినా కనీసం దాన్ని గుర్తుపెట్టుకుంటూ ఉంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటాడు ఎవడన్నా, అది పాటించాలి. వంశీని ఇలాంటి వాళ్ళని కొంతమంది వీళ్ళని చూసి, పోసాని కృష్ణమురళిని ఇలాంటి వాళ్ళని చూసిన తర్వాత ఇంతేలే జీవితము తిరిగే రంగుల రాట్నం అనేటువంటి పాట ఉంటుంది మనకి.
పోసాని కృష్ణమురళి.
అలాగా పైగా మనకు సాహిత్యంలో మన కవులు, కళాకారులు సాహిత్యంలోనూ, రచనల్లోనూ, వాళ్ళ కథల్లోనూ, కథానికల్లోనూ అనేక జీవిత సత్యాలు చెప్తారు. కొంతమందికి ఆ జ్ఞానం ఉంటుంది, అలవోకగా చెప్తారు, కొంతమంది ఆలోచించి చెప్తారు, భవిష్యత్ తరాలకి ఉపయోగపడేలా చెప్తారు. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఒక పాటలు ఏం రాశాడంటే, తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అని ఒక పాట ఉంటుంది, ఇది మల్లెల వేళ అని. అది కూడా మనం ఆ పాట వింటూ ఉంటాం కదా, భలే కొంత ట్యూని, సుశీల గారు బాగా పాడారు, వాణిశ్రీ భలే కనపడింది అనుకోకూడదు. ఆ సారం ఏంటో కూడా చూసుకోవాలి. అప్పుడు కొంచెం కొద్దిగా ఆలోచన శక్తి పెరుగుద్ది. అంతకు మించి ఏం లేదండి. వాళ్ళ జీవితాల్ని, వాళ్ళ నడతను మనం ఆదర్శంగా తీసుకోకూడదు. కానీ వాళ్ళు పడుతున్న, వాళ్ళు చెలరేగిపోయిన విధం, దానికి పనిష్మెంట్ ఏం జరుగుతుందో దాన్ని మాత్రం గుణపాఠంగా నేర్చుకోవాలి. అంతే, ఇంతకు మించి ఏమి ఉండదు. వాళ్ళ నుంచి మనం తెలుసుకోవాల్సింది అది, నేర్చుకోకూడదు, తెలుసుకోవాలి.
అయితే సార్, మన పోసాని కృష్ణమురళి సాక్షి స్క్రిప్ట్ ఇస్తేనే మేము చదివాము, అలాగే సోషల్ మీడియాలో ఫోటోలు మార్ఫింగ్ చేసేది కూడా మొత్తం సాక్షి వాళ్ళు చెప్తేనే చేశాను అంటే, ఇప్పుడు భారతి మీద కూడా వచ్చే అవకాశం ఉందా? అంటే కోర్టు చర్యలు తీసుకునే అవకాశం మీద ఉందంటారా సార్?
ఇప్పుడు ఒకసారి పిలిపించవచ్చు, పిలిపించిన తర్వాత మళ్ళా వాళ్ళ సాక్షిలో నారాసుర రక్త చరిత్ర, లేకపోతే ఈ మధ్యకాలంలో కూడా మూడు అబద్ధాలు రాశారు, కొంతమంది వ్యక్తిత్వ హరణం చేశారు.
అవును.
ఇలాంటి అన్నట్లు కేసులు పెట్టి మీరు మేడం గారు అక్కడ రమ్మంటున్నారండి, ఇక్కడ రమ్మంటున్నారండి, తిప్పి తిప్పొచ్చేముంది. ఎవరు అతీతులు కాదండి, ఎవడైనా చట్టం ముందు తల ఉంచుకోవాల్సింది.
అవును.
అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, మా వాడు 16 నెలలు జైలు చేసాడు, 13 ఏళ్ళ నుంచి బెయిల్ మీద తిరుగుతున్నాడు, ఆ బాబాయిని ఖైమా కొట్టేసినా కానీ బాగానే వదిలేసారు, పట్టించుకుంటలేదు అనుకుంటున్నారు వాళ్ళు. ఒక్కోసారి అంత పెద్ద ఆటలో తప్పించుకున్నాను అనుకుని ఏం చేస్తాడంటే దొంగ ఓ పెన్న పెన్సిల్ దొబ్బేస్తా దొరికేస్తాడు. అర్థమైందా?
అవును.
బంగారం కొట్లో బంగారం దొబ్బేసినట్టు దొరకపోవచ్చు, దారెంపడ పోతా పోతా చిన్నదేదో దొబ్బేస్తాడు, రెండు అట్టుపళ్ళు తీసేసుకున్నప్పుడు దొరికేస్తాడు.
అవును.
అలా దొరికేస్తారు వీళ్ళు. తప్పదు శిక్ష. మీకు ప్రజా కోర్టు ఉంటుంది, ప్రకృతి ఉంటుంది, పంచభూతాలు ఉంటాయి, న్యాయస్థానాలు కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి న్యాయస్థానాల్లో న్యాయం జరగడానికి ఆలస్యం అవుతే, ఎందుకంటే రకరకాల కేసులు, చట్టాలు, లొసుగులు, దానికి వాళ్ళకి వాదించే హక్కులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం లేట్ అవ్వచ్చు.
అవును.
ప్రజా కోర్టులు అదే ఉండదు. వీడు వద్దురా బాబు అని తోసేస్తారు మనం తోసేసినట్టు.
అవును.
ప్రకృతి ఏం చేద్దంటే పైకి లడాల మంది తీసుకుపోద్ది మనకు తెలియకుండా. పంచభూతాలు కూడా పగట్టేసి ఉంటాయి. మనకు తెలియంది ఒక చీకట్లో కొవ్వొత్తి వెలిగించారండి మీరు, ఇదే గది లైట్లు ఆరిపోయి చీకటిగా ఉంది, ఓ కొవ్వొత్తి అంటించారు, ఆ వెలుతురు కొంతవరకు మీకు కనిపిస్తుంది.
అవును. అవును.
అలాగని చెప్పేసి ఆ వెలుతురు అవతల చీకట్లో ఏమీ లేదని అనుకోకూడదు మీరు. ఆ వెలుతురు ఆ చీకట్లో కూడా ఈ టేబుల్ ఉంటుంది, ఆ వార్డ్రోబ్ ఉంటుంది, టీవీ అన్నీ ఉంటాయి.
అన్నీ అన్నీ ఉంటాయి.
కానీ మనకు కనిపించేంతవరకే నిజం, కనిపించనిది ఏదీ లేదని అనుకుంటే అది అవివేకము, మూఢత్వం ఉన్నాయి.
అవును సార్.
అలాగే పంచభూతాలైనా ప్రకృతి అయినా మనల్ని మనకి కనిపించని సర్వేలెన్స్ అది. మన నడవడికని, నడతని, మన పాపపుణ్యాలని అన్నీ గమనిస్తూ ఉంటుంది మనం ఏం చేస్తున్నామో.
అవును.
సర్వేలెన్స్ లేనప్పుడు ఏముండేది మనకు తెలిసేది కాదు కదా. ఇప్పుడు ఆ కెమెరాలు వచ్చిన తర్వాత మనం ఏం చేస్తున్నాం అన్నీ కనపడుతున్నాయి కదా.
అవును.
అలాగే అది కూడా తెలుస్తుంది ఏదో రోజు. ఇది అది చేసుకుని వాళ్ళ దగ్గర పెట్టుకుని ఉండాలి.
Okay, thank you sir.